ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం కల్లూరు మండలం పెద్ద కోరుకొండ గ్రామంలో కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థిగా సత్తుపల్లి ఎమ్మెల్యే బట్టా రాఘవ ఈ దయానంద్ బలపరిచినటువంటి ఏకగ్రీవ అభ్యర్థి మాదిరాజు శైలజ ఇది 17/12/2025 ప్రెసిడెంట్ ఎలక్షన్లో సర్పంచ్ అభ్యర్థిగా నిలబడి ఉన్నారు. వీరు గ్రామంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు తీరుస్తారని, గ్రామంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వ పథకాలన్నీ ప్రజలకు అర్హులైన వారందరికీ అందేలా చూస్తారని, గ్రామ పారిశుద్ధ్య, వైద్య అన్ని విషయాల్లో ప్రజలకు సహకరిస్తారని, గ్రామాన్ని నియోజకవర్గంలో ఒక మంచి ఏది లేకుండా చూస్తానని, గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తిని గ్రామంగా తీర్చిదిద్దుతామని, రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు అందరికీ అందేలా చూస్తారని, పార్టీలకు అతీతంగా సేవ చేస్తానని, పార్టీలతో సంబంధం లేకుండా ప్రభుత్వ పథకాలన్నీ అందరికీ చేకూరేలా చూస్తారని చెప్పారు.
మన మాదిరాజు అన్నమరాజు గారు మాట్లాడారు.
పెదకోరుకొండ గ్రామ ఓటర్లందరికీ నమస్కారాలు. రేపు 17/12/2025 జరగబో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మా శ్రీమతి మాదిరాజు శైలజ గారు పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ అధిష్టానం మట్టా రాగమయి దయానంద్ గారు మరియు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి అధిష్టాన నిర్ణయంతో క్యాండిడేట్ సెలక్షన్ జరిగింది. కాబట్టి ఈ గ్రామంలో ఇప్పటి వరకు కూడా సుమారు 40 సంవత్సరాలుగా మా కుటుంబం ఈ గ్రామాన్ని చాలా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళాం. అదేవిధంగా ఇక ముందు కూడా ఈ కార్యక్రమాల్లో ముందుకు తీసుకెళ్లి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రెసిడెంట్ గెలిపించినట్టయితే ప్రజలందరికీ కూడా సరైన సదుపాయాలు కల్పిస్తూ పార్టీలకు అతీతంగా గ్రామాభివృద్ధికి పాటుపడతామని, మరియు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం కావాలన్నా కానీ తీసుకొని వచ్చి గ్రామాభివృద్ధికి కృషి చేస్తామని నేను సభాముఖంగా తెలియపరుస్తూ, మా శ్రీమతి అయిన మాదిరాజు శైలజ గారికి బ్యాట్ గుర్తుపై ఓటు వేసి మీరందరూ ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాం.